కలలు ఊరికే రావు. సరదాగా కొంచెంసేపు నవ్వుకునేందుకు చెప్పే కథ ఇది. కోమలి గాఢంగా అదమర్చి నిద్రపోతుంది. మధ్యరాత్రి ఒంటి గంటకి ఏదో భయంతో ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచి కూర్చుంది. పక్కనే నిద్రిస్తున్న భర్త కృష్ణ లేచి, కోమలి ఏమైంది అని అడుగుతాడు. ఏదో పీడకల వచ్చిందండి అన్నది. సరే పడుకో అని పక్కకు తిరిగి పడుకున్నాడు. అయితే ప్రతిరోజు రాత్రి ఆ కలలు రావడం ప్రారంభమయ్యాయి కోమలికి. కృష్ణ ఒకరోజు ఆమెను అడిగాడు, ఆ కల ఏమిటో చెప్పు, శాస్త్రంలో ఏదైనా శాంతి ఉంటే చేద్దాము అన్నాడు. అప్పుడు కోమలి, ఒక గుండు అంతను నా వైపు నడుస్తూ వస్తాడు, మా దగ్గరికి రా మా దగ్గరికి రా అని కేకలు వేస్తాడు. నాకు భయంగా ఉంది, వాడు యమకింకురులాగా కనబడుతున్నాడు అంది కోమలి భయపడుతూ. అప్పుడు కృష్ణ పంచాంగాలన్నీ చూశాడు. కానీ ఆమె కలలో పరమార్థం మాత్రం అతనికి అర్థం కాలేదు. ఏమి చేయాలో అర్థం కాలేదు పాపం కృష్ణకు. కానీ కృష్ణకు ఆమె అవస్థ రోజూ చూడలేక ఆమె నా పట్టణంలోని ఓ ప్రముఖ జ్యోతిష్కుల వద్దకు సమయం అడిగి వారి వద్దకు వెళ్ళారు. అప్పుడు జ్యోతిష్యులు మీ కల గురించి వివరంగా చెప్పమన్నప్పుడు కోమలి అంతా వివరించింది. వారు ఆమె గురించి, ఆమె రాశి, నక్షత్రం గురించి అన్ని జాతకాలు చూశారు. కానీ ఆమెకు ఎలాంటి దోషం లేదు జాతకంలో అని తేల్చేశారు. చివరికి జ్యోతిష్కులు ఉభయులు చర్చించి ఒక నిర్ణయానికి వచ్చి చెప్పింది ఏమిటంటే, మీ కలలో గుండుతో ఉన్న వ్యక్తి వచ్చి మా దగ్గరికి రా మా దగ్గరికి రా అని పిలిచేది మరెవరో కాదు, అతనొక జ్యువెలరీ షాప్ అంకుల్ అని అంటూ నీ భార్యను అక్కడికి తీసుకెళ్లి బంగారు నగలు కొనిపిస్తే ఈ సమస్య తీరిపోతుంది అన్నారు. అవును కదూ, కలలు ఊరికే రావు కదా. ఆ కలలు నిజం చేసేది ఇప్పుడు కృష్ణ చేతిలో ఉంది పాపం.